రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, ఈరోజు ఒక మాట చెప్తుంది. గతంలో వైఎస్ఆర్సీపీ సెకీ ఒప్పందంలో 1750 కోట్ల రూపాయలు ఒప్పందం కుదుర్చుకుంది. ఇది లంచాలిచ్చి కుదుర్చుకున్న ఒప్పందం అనేటువంటిది అమెరికాలో కేసు ఆదాని మీద వేస్తే ఈరోజు కూడా ఈ ప్రభుత్వం దాని మీద ఎలాంటి చర్యలు లేవు. ఓ పక్క ఆ రోజు ఉండేటువంటి ప్రతిపక్షంలో ఉండేటువంటి తెలుగుదేశం ప్రభుత్వం అనేక రకాలుగా వైఎస్ఆర్సీపీ ప్రజల మీద విద్యుత్ బిల్లుల మీద భారాలు వేస్తుంది. ఇంధన ఛార్జీల పేరుతో, సర్ఛార్జీల పేరుతో. అదేవిధంగా ఇలాంటి ఛార్జీలు వేయటం సరైనటువంటిది కాదు. స్మార్ట్ మీటర్లు కూడా పెట్టడం సరైనటువంటిది కాదు. మన జిల్లాలో ఉండేటువంటి చంద్రమోహన్ రెడ్డి కూడా కోర్టుకు పోయాడు ఆ రోజు. ఓ పక్క లోకేష్ గారు దాన్ని వ్యతిరేకిస్తూ ఆ రోజు మాట్లాడారు. ఈరోజు అధికారంలోకి వచ్చినాక వీళ్ళు కూడా అదే పరిస్థితిలో ఉండారు. ఇంకా 40 పైసలు అదనంగా వేస్తున్నారు. మేము కరెంట్ ఛార్జీలు పెంచడం లేదు అని చెప్తుండారు, కానీ ఈరోజు అదనపు ఛార్జీలు పెంచుతూ అసెంబ్లీలో కూడా మేము పెంచలేదనేటువంటి అబద్ధాలు చెప్పారు. అయితే గతంలో ఏదైతే ఒప్పందం కుదుర్చుకున్నారో ఆ ఒప్పందాన్ని రద్దు చేసేదానికి మీరు చర్యలు తీసుకోవాలని సిపిఎం పార్టీ ఆరు రొట్టాలని చర్చ జరుపుతుంది. అయితే ఈ ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ, టీడీపీ ఈ రెండు కూటమి ప్రభుత్వం కూడా ఆదానికి దాసోహమై ఆదానికి కాళ్లకు మొక్కుతూ ఈరోజు దాన్ని రద్దు చేయకుండా ప్రజల మీద భారాలు వేస్తున్నారు. ఈ భారాలు, అదనపు భారాలన్నీ ఈ రాష్ట్ర ప్రభుత్వం భరాయించాలి. అట్లా భరాయించిన సందర్భంలో ఇది రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా నిర్వహించి ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచేదానికి మేము ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా సిపిఎం పార్టీకి మేము డిమాండ్ చేస్తున్నాం.
గతంలో కూడా విద్యుత్ ఛార్జీల మీద దిగిపోయినటువంటి పరిస్థితి.
గతంలో ఏదైతే ఈ ప్రభుత్వం మనం చూసాం, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు విద్యుత్ బిల్లులు పెంచినప్పుడు పెద్ద ఎత్తున పోరాటం జరిగిన సందర్భంలో మొత్తం ప్రపంచవ్యాప్తంగా తెలిసింది. అందువల్ల ఆ ప్రభుత్వం ఆ రోజు ఎన్నికలు ఓడిపోవటం జరిగింది. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం ఆలోచించకపోతే రాబో కాలంలో ప్రజలు బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేము కరెంటు ఛార్జీలు కానీ, ట్రూఅప్ ఛార్జీలు, ఇంధన సర్దుబాటు ఛార్జీలు అనేక రకాల పేర్లతో అదనపు భారాలు మోపము అని గతంలో వాగ్దానం చేశారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, లోకేష్ వీళ్ళందరూ కూడా అనేక మీటింగుల్లో, అనేక పాదయాత్రల్లో చేశారు. మేము ఒకటే అడుగుతున్నాం, స్మార్ట్ మీటర్లు బిగిస్తే పగలగొట్టండి అని చెప్పి నారా లోకేష్ గారు నేరుగా ఆ రోజు ప్రకటన చేశారు. ఈరోజు అధికారంలోకి రాకముందు ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాట అన్న తీరుగా పరిపాలన కొనసాగిస్తున్నారు. ఇది ఎంత మేరకు సరైంది అని చెప్పి సిపిఎం పార్టీగా మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు ఫిబ్రవరి నెలలో నెల్లూరు సిటీలోని 53వ డివిజన్లో 3983 సర్వీస్ నెంబర్ కలిగినటువంటి కరెంటు బిల్లు ఒక్కసారి చూస్తే 53 యూనిట్లు ఉన్నటువంటి ఈ యొక్క 53 యూనిట్లు వాడారు. అసలు కరెంటు బిల్లు 126 రూపాయలు, ట్రూ అప్ ఛార్జీలు వచ్చి 200 రూపాయలు, ఇంధన సర్దుబాటు ఛార్జీలు 270 రూపాయలు, మొత్తం కరెంటు బిల్లు 687 రూపాయలు 53 యూనిట్లకి. అంటే ఒక యూనిట్కి 13 రూపాయల నుంచి 14 రూపాయలు ఒక యూనిట్ ధర. ప్రపంచంలో ఈ భూమి మీద ఎక్కడా కూడా ఒక యూనిట్కి 14 రూపాయలు ఉన్న పరిస్థితి లేదు, ఒక ఆంధ్రప్రదేశ్లో తప్ప. ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఒక యూనిట్కి 14 రూపాయలు 15 రూపాయలు అనేవి విధించడం ఇది ఎంత మేరకు సబబు? గత సంవత్సరం 2 సంవత్సరాలు కట్టినటువంటి కరెంటు బిల్లుకి, 2 సంవత్సరాలు కట్టినటువంటి కరెంటు బిల్లుకి ఈ నెలలో విధిస్తున్నారు. 3 సంవత్సరాల క్రితం కట్టిన కరెంటు బిల్లుకి ఈ నెలలో విధిస్తున్నారు. ఇది సరైంది కాదు. అదనపు భారాలు అనేవి ప్రభుత్వమే భరించాలా? మీరు గతంలో ఏదైతే చెప్పారో స్మార్ట్ మీటర్లు విధించేటటువంటి చర్యలు ఆపాలి. మేము అడ్డుకుంటాం, ప్రజలతో కలిసి అడ్డుకుంటాం. మీరే చెప్పారు పగలగొట్టమని, మీ మాట ప్రకారమే ఖచ్చితంగా ప్రజలతో కలిసి స్మార్ట్ మీటర్లు బిగిస్తే ఒప్పుకునే సమస్య లేదు. ఈ అదనపు భారాలు ప్రభుత్వం భరించాలా, కరెంటు ఛార్జీల భారాన్ని ప్రభుత్వం మీద నుంచి తగ్గించాలా అని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తాం.